ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ మొక్కలు కానీ ఇంట్లో ఉంటే చాలా దరిద్రం పట్టి పీడిస్తుంది. వెంటనే వాటిని తీసేయండి. మరి ఆ మొక్కలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. చాలా మందికి మొక్కలంటే బాగా ఇష్టం ఉంటుంది. రకరకాల మొక్కల్ని ఇంటిలో పెంచుకుంటూ ఉంటారు. ఇది మంచి విషయమే. కానీ కొన్ని రకాల మొక్కల్ని ఇళ్లలో పెంచడం వల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. దీంతో మీరు ఏ పని తలపెట్టినా ఆటంకాలే ఎదురవుతాయి. అందువల్ల అలాంటి మొక్కలు ఇంట్లో ఉండకుండా చూసుకోవాలి. అలాగే ఇంటికి కొన్ని వైపుల చెట్లు కూడా ఉండకుండా చూసుకోవాలి. కొన్ని దిశల్లో చెట్లు ఉంటే మిమ్మల్ని దరిద్రం పట్టి పీడిస్తుంది. మరి ఎలాంటి మొక్కలు ఇంట్లో ఉండకూడదు వాస్తు శాస్త్ర ప్రకారం, అలాగే ఏ దిశల్లో చెట్లు ఉండకూడదో తెలుసుకుందాం. ఫెంగ్ షుయ్ ప్రకారం కొన్ని రకాల మొక్కల్ని ఇంట్లో అస్సలు ఉంచుకోకూడదు. కాక్టస్ లేదంటే దాని సంబంధిత మొక్కలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచుకోకూడదు. అవి మీ ఇంట్లో మిమ్మల్ని దరిద్రం పట్టి పీడించేలా చేస్తాయి. అయితే గులాబీ కూడా కాక్టస్ జాతికి చెందినది. ఆ మొక్క తప్ప కాక్టస్ జాతికి చెందిన మొక్కల్ని అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. ఇక బోన్సాయి మొక్కలను చాలా మంది ఇంట్లో పెంచుకుంటూ ఉంటారు. వాటిని ఇంట్లో ఉంచుకోవడం అస్సలు మంచిది కాదు. అయితే వాటిని ఇంటి ముందు ఖాళీ స్థలంలో లేదంటే గార్డెన్లో పెంచుకుంటే మంచిది. ఇక చింతా గోరింటాకు చెట్లు. చాలా మంది చింతా గోరింటాకు చెట్లను ఇంటి ప్రాంగణంలో పెంచుతూ ఉంటారు. అయితే అవి మీ ఇంటికి కాస్త దూరంగా ఉంటేనే మంచిది. మీరు నివసించే ఇంటికి మరీ దగ్గరలో అవి ఉంటే దరిద్రం వెంటాడే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక చనిపోయిన లేదా ఎండిపోయిన మొక్కలు. కొందరు ఇళ్లలో చనిపోయిన మొక్కలు లేదంటే ఎండిపోయిన మొక్కలు పూల కుండీల్లో దర్శనం ఇస్తూ ఉంటాయి. వాటిని అలాగే ఇంట్లో పెట్టుకోకూడదు. వాటిని అలాగే ఉంచితే మిమ్మల్ని దురదృష్టం పట్టి పీడిస్తుంది. అందుకే అలాంటి మొక్కల్ని వీలైనంత వరకు తీసి పారేయండి. ఇక బాబుల్ చెట్లు. బాబుల్ చెట్లను కూడా ఇంట్లో పెంచకూడదు. కొందరు ఇంటి ప్రాంగణంలో వీటిని పెంచుతూ ఉంటారు. వీలైనంత వరకు ఇలాంటి చెట్లను ఇంట్లో ఉంచుకోకూడదు. ఇక పత్తి. కొందరు పూజకు పత్తి పనికొస్తుందన్న ఉద్దేశంతో పత్తి మొక్కలను ఉంచుకొని ఉంటారు. పత్తితో పాటు సిల్కీ పత్తి మొక్కలను కూడా పెంచుకుంటూ ఉంటారు. అయితే వాటిని వీలైనంత వరకు పెంచుకోకుండా ఉండడమే మంచిది. ఇక ఉత్తర దిశలో మొక్కలు. వీలైనంత వరకు మీ ఇంటికి ఉత్తర దిశలో మొక్కలు ఉంచుకోకుండా చూసుకోండి. అలాగే తూర్పు వైపు కూడా మొక్కలు లేకుండా చూసుకోవాలి. ఇక ఈశాన్యంలో చాలా మంది ఇళ్లలో పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. ముఖ్యంగా ఈశాన్య దిశలో ఇలాంటి పెద్ద చెట్లు ఉంటే అస్సలు మంచిది కాదు. దానివల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అందువల్ల ఒకవేళ చెట్లు ఉంటే వాటిని తొలగించుకోండి. సో ఫ్రెండ్స్, ఇదండి. మరి చెట్లను మనం ఏ దిశలో ఉంచుకోవాలి, అలాగే మొక్కలు ఎటువంటి మొక్కలు ఉంచుకుంటే, ఎటువంటి మొక్కలు పెంచుకుంటే అవి తీసేయడం మంచిదని ఈ వీడియోలో నేను చెప్పాను. సో ఫ్రెండ్స్, మరి ప్రయత్నించండి. అలాగే ఎవరైనా ఇలా ఇంట్రెస్ట్ ఉంటే మొక్కలు పెంచుకుంటే ఏమవుతుందిలే అని అనుకోవద్దు, కాబట్టి తీసేస్తే మంచిది. కొన్ని ఇటువంటి మొక్కలను తీసేస్తే మీ కుటుంబం కూడా సంతోషంగా ఉంటుందని నేను కూడా ఆశిస్తూ thank you for watching.